రామ్ చరణ్ ట్రిపుల్ ఆర్ చిత్రంతో పాన్ ఇండియా స్టార్ గా ఎంట్రీ ఇచ్చిన విషయం తెలిసిందే. పన్నెండు వందల కోట్ల వసూళ్లతో ఇండియన్ బాక్సాఫీసులో సెన్సేషన్ సృష్టించింది triple R. Ram Charan acting talent కి ఇండియన్స్ తో పాటు విదేశీ సినీ ప్రియులు కూడా ఫిదా అవుతున్నారు. ఫ్రీడమ్ ఫైటర్ అల్లూరి సీతారామరాజు, బ్రిటిష్ ప్రభుత్వానికి సహకరించే పోలీస్ ఆఫీసర్, బ్రిటిష్ ప్రభుత్వంపై తిరగబడే యోధునిగా మూడు రకాల షేడ్స్ ని అద్భుతంగా నటించి ప్రశంసలందుకున్నాడు రామ్ చరణ్. దాంతో స్ట్రైట్ బాలీవుడ్ ఫిల్మ్స్ అతనితో చేయటానికి భారీ నిర్మాణ సంస్థలు ముందుకొస్తున్నాయి. ప్రస్తుతం శంకర్ డైరెక్షన్లో పాన్ ఇండియా మూవీ చేస్తున్న చరణ్ ఈ చిత్రంలో కూడా మూడు రకాల విభిన్న పాత్రలతో త్రిపాత్రాభినయం చేస్తున్నాడు. ప్రపంచ సినీ ప్రియులకు ఎంతో ఇష్టమైన హాలీవుడ్ నుంచి కూడా ఆహ్వానం అందుకుని రేర్ రికార్డు నెలకొల్పాడు రామ్ చరణ్. ప్రఖ్యాత హాలీవుడ్ దర్శక రచయిత ఆరోన్ స్టీవర్ట్ ఆహ్న్ రామ్ చరణ్ కోసం ఒక హాలీవుడ్ మూవీ రూపొందించడానికి రెడీ అయ్యాడు. తన ట్విట్టర్ ఖాతాలో ఇలా స్పందించాడు. చరణ్ లాంటి టాలెంటెడ్ హీరో కోసం స్టోరీ రాయాలని నాకెంతో ఇష్టంగా ఉంది. అలాంటి గొప్ప నటుడితో కలిసి పనిచేయటం నాకు ఆనందం. చరణ్ మరిన్ని అద్భుతమైన భారతీయ చిత్రాల్లో నటించాలి. అలాగే హాలీవుడ్కి ఆహ్వానిస్తున్నాను. అతని టాలెంట్ని హాలీవుడ్లో కూడా చాటాలని కోరుతున్నాను అంటూ సెన్సేషనల్ కామెంట్ చేశాడు. ఇది రామ్ చరణ్ కి దక్కిన గొప్ప గౌరవంగా పేర్కొంటూ తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు ఫ్యాన్స్.